కృష్ణమూర్తి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. యశస్విని రెడ్డి గారి నాయకత్వం. యశస్విని రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఈరోజు
చేకి పైకి పెట్ట.
ఈరోజు వరంగల్ పార్లమెంటు అభ్యర్థి కడియం కావ్య గారి విజయానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తున్న సందర్భంగా దేవరుప్పుల మండల వ్యాప్తంగా మడికొండ బహిరంగ సభకు వేలాది మందిగా తరలి వెళ్తున్న దేవరుప్పుల మండల ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రేపు జరగబోయే
వెళ్ళిపోవాలి.
రేపు జరగబోయే మే పదమూడో తారీఖు నాడు ఎన్నికలలో ఘన విజయాన్ని వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి గెలవడానికి మనం అందరం కృషి చేసి ఖచ్చితంగా ఏ విధంగా అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూలగొట్టిన విధంగా ఓడించిన ప్రజలందరూ కూడా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా నరేంద్ర మోడీని ఓడించి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే కోరికతోని ప్రజలందరూ దృఢ సంకల్పంతో విజయాన్ని కట్టబెట్టాలని దేవరుప్పుల మండల ప్రజలందరూ కూడా ఏదైతే మొన్న జరిగిన ఎలక్షన్లలో మనం పదిహేను వందల మెజార్టీ ఇవ్వడం జరిగిందో అదే విధంగా ఇంకా ఘన విజయాన్ని కట్టబెట్టాలని చెప్పి ఈ దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన అందరినీ వేడుకోవడం జరుగుతుంది. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.